Hey hello, welcome back to my channel Nellore Kuti Ushlu. ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను సేమ్యా కేసరి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో? రొటీన్గా కాకుండా కొంచెం స్పెషల్గా ఎలా చేశానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం జీడిపప్పు కిస్మిస్ని నేతిలో వేయించేసుకుందాం. అదే ప్యాన్లో సేమియా వేసి వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి మనం వేయించుకున్నామంటే మంచి గోల్డెన్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఈ కలర్కి చేంజ్ అయిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియా ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ని తీసుకోవాలి. మామూలుగా మనం సేమియా కేసరికి చక్కెర యూస్ చేస్తుంటాం, బట్ ఇక్కడ మనం బెల్లం తీసుకున్నాము. వాటర్ బాగా మరిగాక కప్పు బెల్లంని వాటర్లో వేసి బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత వేయించిన సేమియా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. సేమియా అంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు 2 మినిట్స్కి ఒకసారి మనం చూస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ కొద్దిగా దగ్గర పడింది, నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మోర్ స్వీట్ కావాలి కాబట్టి. మీకు లేదు వద్దు అని అనుకుంటే బెల్లం ఒకటే సరిపోతుంది. అండ్ ఈ రెండు కాంబినేషన్స్ అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది, అందుకే కొద్దిగా వేశాను. మధ్య మధ్యలో మనం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు అడుగంటిపోకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇక్కడ నేను కొంచెం మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేయండి, బట్ మిల్క్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా పెరుగుతుంది. మిల్క్ అంతా కూడా బాగా కలిసేలా కలియబెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. సేమియా మరీ మెత్తగా కూడా ఉడకకూడదండి, కొద్దిగా మీడియంగా ఉడికితే చాలు. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది కదండి. కలర్ కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను.
చూసారు కదండి, మనకి ఇక్కడ సేమ్యా కేసరి రెడీ అయిపోయింది. దించుకునే ముందు మనం కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. తర్వాత కాజు అండ్ కిస్మిస్తో గార్నిష్ చేసేసుకున్నామంటే మనకి ఎంతో ఇష్టమైనటువంటి సేమ్యా కేసరి స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.